కదా.
నారద, బోధపడింది నీ ఆంతర్యం.
నారాయణ నారాయణ, ఇందులో నా ప్రమేయం ఏమీ లేదు స్వామి.
సరే కుమారులారా, సరి అయిన పరీక్షకు మీరిరువురు సిద్ధమేనా?
సమ్మతమే తల్లి.
సరే వినండి, ఎవరైతే మొదటిగా విశ్వ ప్రదర్శన చేసి వస్తారో వారే గణాధిపత్యానికి అర్హులు.
పుత్రులారా, ఇది మీకు సమ్మతమేనా?
సమ్మతమే తల్లి.
అగ్రజ, విన్నావుగా పందెం, ఇంక మొదలు పెడదామా?
సోదరుడు తన పరివారంతో తక్షణమే బయలుదేరాడు. మరి నేను ఈ బొజ్జకాయంతో, ఈ మూసికా వాహనంతో ఎలా మొదలు పెట్టేది, ఎలా ముగించేది? ఆ ఉపాయం తట్టింది. తల్లిదండ్రులకు నా నమస్కారములు. మాతృదేవో భవ, పితృదేవో భవ, మాతృదేవో భవ, పితృదేవో భవ, మాతృదేవో.